ప్రేమ వివాహం చేసుకున్న భార్యాభర్తల మధ్య ఏర్పడ్డ విభేదాలతో అడ్డుగా ఉన్న పసికందును ఓ తల్లి బావిలో వేసి హత్య చేసిన ఘటన సిద్దిపేట జిల్లాలో జరిగింది. దుబ్బాక మండలం అప్పనపల్లికి చెందిన రామగల్లు శ్రీమాన్ నర్మెట్ట గ్రామానికి చెందిన కవితను 3 సంవత్సరాల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి 2 నెలల క్రితం బాబు జన్మించాడు. శ్రీమాన్ తరచూ దొంగతనాలకు పాల్పడుతూ జైలుకు వెళ్లొచ్చేవాడు. దీంతో పాటు కవితను శారీరకంగా మానసికంగా వేధింపులకు గురి చేసేవాడు. దీంతో భర్త వేధింపులు తట్టుకోలేక విడాకులు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ నెల 17న ఇంట్లో ఎవరూ లేని సమయంలో బాబును గ్రామ శివార్లోని వ్యవసాయ బావిలో పడేసి ఎవరో గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వచ్చి బాబును ఎత్తుకెళ్లినట్టు కట్టుకథ అల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారించి కవిత నుంచి నిజాలు రాబట్టారు. శ్రీమాన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కిడ్నాప్ కేసును హత్యగా మార్చిన పోలీసులు కవితను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
రామగల్ల శ్రీనివాస్ అని మధ్యాహ్నం సమయంలో ఎవరో ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వచ్చి ఆ బాబుని తీసుకెళ్లారని కంప్లైంట్ ఇస్తే దాని మీద మనం ఒకటి కిడ్నాప్ లో కేసు నమోదు చేసినాం. శ్రీమాను Kavitha 3 years back love marriage చేసుకుంటారు. రీసెంట్ గా ఏంటంటే శ్రీమాను ఒక 2-3 దొంగతనం కేసులో జైలుకు పోయిండు. 21st రోజు ఇంట్లో ఎవరు లేని సమయంలో బాబుని తీసుకెళ్లి ఈ అప్పనపల్లి గ్రామ శివారులో ఈ వ్యవసాయ బావిలో పడేసింది. మాకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత CDR analysis, CC footage verify చేస్తే తర్వాత మాకు ఆమె మీద డౌట్ వచ్చింది. ఆమె గట్టిగా క్వశ్చన్ చేస్తే ఆమె చేసిన నేరం ఒప్పుకుంది. భర్త physical mental harassment plus previous కేసులు జైలు పోవడం, నన్ను సరిగా ఎవరు పట్టించుకోవడం లేదు, బిడ్డ లేకపోతే వెళ్ళిపోయి ఎక్కడైనా బతకొచ్చనే కారణంతో బావిలో పడవేసింది. పోలీస్ సిబ్బందికి ఎవరు అన్నోన్ పర్సన్స్ వెళ్ళినట్టు మిస్గైడ్ చేసింది. దానికి సంబంధించి కూడా మేము సెక్షన్లు యాడ్ చేసినాం.